శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to Santoshi Mata devotional channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మంచి మాట, పంచాంగం, ప్రత్యేకత, దినఫలాలు మరి ఇతర విషయాల గురించి తెలుసుకుందామా? ముందుగా మంచి మాట. ఈరోజు మంచి మాట. ఆహారం రుచిగా లేదని ఫిర్యాదు చేసే ముందు తినడానికి ఏమీ లేని పేదల గురించి ఆలోచించు. ఈరోజు పంచాంగం పన్నెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వజయ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు పన్నెండు నిమిషాల వరకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై రెండు నిమిషాల వరకు. తిథి షష్ఠి మధ్యాహ్నం రెండు ఇరవై ఒకటి వరకు, తర్వాత సప్తమి, సంస్కృత వారం, భానువాసరః. నక్షత్రం మృగశిర మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది వరకు, తర్వాత ఆరుద్ర. యోగం వారియా ఉదయం పది యాభై రెండు వరకు, కారణం వణిజ మధ్యాహ్నం రెండు ఇరవై ఒకటి వరకు, విష్టి రాత్రి ఒకటి పంతొమ్మిది వరకు, వర్జం రాత్రి తొమ్మిది ముప్పై ఆరు నుండి రాత్రి పదకొండు ఏడు వరకు. దుర్ముహూర్తం సా దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు పంతొమ్మిది నుండి సాయంత్రం ఐదు ఆరు వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుండి సాయంత్రం ఐదు యాభై రెండు వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు రెండు నుండి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు. గుళిక కాలం మధ్యాహ్నం రెండు యాభై ఏడు నుండి సాయంత్రం నాలుగు ఇరవై ఐదు వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారితే నాలుగు ముప్పై ఆరు నుండి తెల్లవారితే ఐదు ఇరవై ఇరవై నాలుగు వరకు. అమృత గడియలు తెల్లవారితే ఐదు ఇరవై ఐదు నుండి ఉదయం ఆరు యాభై నాలుగు వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు ముప్పై తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఐదు. ఈరోజు మంచిదేనా? ఈరోజు అన్ని విధాలుగా బాగుందండి. పెళ్లి కొడుకు చేయడం, పె పెళ్లి లగ్న పత్రిక రాసుకోవడం, పెళ్లికి సంబంధించిన బంగారం, బట్టలు మరి ఇతర వస్తువులు కొనుగోలు చేయడం, పిల్లలకి అన్నప్రసన్న చేయడం మరియు అద్దె ఇంట్లో దిగడం మరియు అన్ని విధాలుగా చాలా బాగుందండి. అలాగే రోజువారీ సాధారణ పనులు చేసుకోవచ్చు.
అలాగే ఈరోజు షష్ఠి కాబట్టి ఎవరికైతే పెళ్ళి కుదరలేదు, పెళ్ళి ఆలస్యం అవుతుంది, ఆటంకాలు ఇలా ఉన్నాయి అని అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఇరవై ఒక్క వారాలు అలా పూజలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు ప్రత్యేకత, ఈరోజు జాతీయ రైతుల దినోత్సవం అండి. అలాగే సినీతార స్నేహ గారి పుట్టినరోజు. మన ఛానల్ తరఫు నుంచి స్నేహ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు మరి ఇతర శుభకార్యాలు జరుపుకుంటున్న వారందరికీ మన ఛానల్ తరఫు నుంచి బెస్ట్ విషెస్ని అందిస్తున్నాను. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మేషం, కొత్త ఆరంభాలు మీకు అనుకూలం. వృషభం, ఆర్థిక విషయాల్లో స్థిరత్వం. మిథునం, స్నేహితుల సహాయం లభిస్తుంది. కర్కాటకం, కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుంది. సింహం, గౌరవం, ప్రాధాన్యత పెరుగుతుంది. కన్య, పనుల్లో క్రమశిక్షణతో విజయం. తుల, నిర్ణయాల్లో స్పష్టత అవసరం ఉంటుంది. వృశ్చికం, రహస్యంగా ఉన్న విషయం బట్టబయలు కావచ్చు. ధనుసు రాశి, ప్రయాణ యోగం ఉంటుంది. మకర, కష్టానికి ఫలితం దక్కే. కుంభం, సృజనాత్మకత మెరుగవుతుంది. మీనం, శుభవార్త వినే అవకాశాలు. ఈరోజు ప్రశ్న, భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి ఏ అధ్యాయంలో జ్ఞానాన్ని ఉపదేశించాడు? మరొకసారి, భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి ఏ అధ్యాయంలో జ్ఞానాన్ని ఉపదేశించాడు? మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. రేపటి వీడియోలో ఆన్సర్ ఏంటిదో చెప్తాను. అదండి ఇవాళ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరి కొంతమందికి వెళ్తుందండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ ముందు మీ మీ వరకు వచ్చేస్తుంది. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాము. బాయ్.